రాష్ట్ర ప్రభుత్వం 6 పెండింగ్ డీఏలకు ఒక డీఏ మాత్రమే ప్రకటించి ఉద్యోగులను మోసం చేస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. రాజన్న సిరిసిల్లాలో కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల ప్రచారం సిరిసిల్ల శాంతినగర్ నుంచి ప్రారంభిస్తున్నట్టు చెప్పారు. రాష్ట్రంలో ఆర్థిక మాంద్యం ఉన్నట్లు అంగీకరించాల్సి వస్తుందన్న భయంతో ఒక్క డీఏను ప్రభుత్వం ప్రకటించిందన్నారు. సిరిసిల్ల అభివృద్ధిలో బీఆర్ఎస్, కాంగ్రెస్ విఫలమయ్యారన్నారు. హైదరాబాద్, కరీంనగర్ కార్పొరేషన్లో సిరిసిల్ల, వేములవాడ మున్సిపాలిటీల్లో ఈసారి కాషాయ జెండా ఎగరవేస్తామన్నారు.
గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? లేదు, ఇప్పటి నుంచి రెగ్యులర్ డిఎల్ ఇచ్చేస్తాము, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వలేదు, మోసం చేసింది, మేము ఇస్తాము అని చెప్పన్నారు. ఇంతవరకు డిఎల్ ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడు ఇంకో డిఏ ఇస్తే ఏడో డిఏ అయితే అని చెప్పి ఇవాళ ఇచ్చారు ఇవాళ. కాబట్టి ఎవరైనా ఉద్యోగస్తులు కోర్టు పోయిననుకోని అనుకోకుండా కోర్టు వద్ద కోర్టు ఏమి ఉత్తర్వులు ఇస్తుంది? పూర్తిగా 6 డిఏలు ఇవ్వాలని చెప్పి కోర్టు ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంది. దానికి భయపడి ప్రభుత్వం కోర్టుకు భయపడి ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందని భయపడి మరి డిఏ ఇచ్చింది తప్ప ఉద్యోగస్తుల ప్రేమ కాదు. సంక్రాంతి పండుగ అసలే.